కీర్తనల గ్రంథము 17వ సంకీర్తన. యెహోవా, న్యాయమును ఆలకించుము, నా మొరనంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చున్నది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. నాకు కాలు జారలేదు. నేను నీకు మొర్రపెట్టుకొని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు. వారి నోరు గర్వముగా మాటలాడును. మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు. మమ్మును నేలను కూల్చుటకు గురి చూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను, చాటైన స్థలములలో పొంచు కొదుమ సింహము వలెను ఉన్నారు. యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి, ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దేవుని వాక్యము మన వినికిడిలో తోడయుండునుగాక. ఈ 17వ సంకీర్తన నీ రెక్కల మాటున నన్ను దాయుము అనే అంశముతో ధ్యానించదగినటువంటి కీర్తన. ఇందులో నుండి 4 విషయాలు కలవు. ఒకటి, దేవునితో దావీదుకున్న సంబంధము మొదటి వచనము నుండి 5వ వచనము వరకు కలిగిన వాక్య భాగము తెలుపుతున్నది. ఈ కీర్తనలో దావీదు తన శత్రువుల నుండి రక్షింపుమని దేవుని ప్రార్థించుచున్నాడు. దేవుని సన్నిధిలో అంగలార్చుచున్నాడు. దావీదు దేవుని దృష్టిలో నీతిమంతుడనని తలంచుచున్నాడు. అతని ప్రార్థన కపట పెదవుల నుండి వచ్చినది కాదని తెలుపుతున్నాడు. నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు నాలో కానరాలేదు అని అంటున్నాడు. నోటి మాట చేత నేను అతిక్రమింపను అని దావీదు తెలియజేయుటను బట్టి తాను పాపము లేని వాడనని చెప్పుచున్నాడా? ఇక్కడ దావీదు తన స్వనీతిని వ్యక్తపరచుటకు అలా మాటలాడి ఉండకపోవచ్చు గాని దేవునితో తనకున్న మంచి సంబంధమును తెలియజేయుటకు ఆ విధముగా తెలియజేసి ఉండవచ్చు. కీర్తనల గ్రంథము 32వ కీర్తన, 51వ కీర్తనలో తన వ్యక్తిగత పాపమును ధైర్యముగా దావీదు ఒప్పుకొని విడిచిపెట్టాడు. దేవునితో తనకున్న సంబంధము, ఆయనతో ఉన్న సమీప సహవాసము, నిత్యము తాను వ్యక్తపరచు పశ్చాత్తాపము, అలాగే క్షమాపణలపై ఆధారపడున్నది. తన మంచితనము దేవుని వెదకుట యందే దాగి ఉంది. దావీదు దేవుని మార్గముల యందు తన నడకలను స్థిరపరుచుకొని ఉన్నాడు. అందుకనే అతను కాలు జారక పాపములో పడకయున్నాడు. దావీదు ఒక్క బత్సెబా విషయములో తప్ప మరెక్కడా పాపము చేసినట్లు ఆధారాలు లేవు. ఇది మొదటి విషయము. రెండవదిగా శత్రువుల నుండి కాపాడమని ప్రార్థన. శత్రువుల నుండి కాపాడమని 6వ వచనము నుండి 9వ వచనము వరకు కలిగిన వాక్య భాగంలో ఆయన రాస్తున్న దాంట్లో నుండి మనము సబ్ పాయింట్గా శత్రువుల నుండి కాపాడమని ప్రార్థన ఇందులో మనకు కనబడుతుంది. దావీదు చుట్టూ శత్రువులు ఉన్నారు. వారు అతనిని నాశనము చేయవలెనని తలంచారు. అట్టి పరిస్థితులలో దావీదు తన బలము పైన, సైన్యము పైన ఆధారపడలేదు. రక్షణ కొరకు దేవుని ప్రార్థించుట విశ్వాస జీవితమునకు ఆదర్శవంతము. మనము ఏ విధముగా కనుపాపను కాపాడుకొనేదమో అలాగు దేవుడు కాపాడగలడని దావీదు విశ్వాసం. అది 8వ వచనములో మనకు కనబడుతుంది. శ్రమలు, బాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యల నుండి దేవుడు వెంటనే విడుదల కలుగజేయగలడు. కానీ కొన్నిసార్లు వాటిని మన జీవితములలో కొనసాగించుటకు అనుమతిస్తాడు. వాటి వెనక దేవుని గొప్ప ఉద్దేశ్యము దాగి ఉన్నది. సులభముగా బాధ నివారణ చేయక బాధలో, వ్యాధిలో దేవుడు మనకు సహాయము చేసి మనలను మరింత విశ్వాసములో బలపరచి తనకు బిడ్డలుగా మార్చుకుంటాడు. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని ప్రార్థించుటలో దేవుని రెక్కల క్రింద ఉన్న భద్రత, సంరక్షణ, క్షేమము మరెక్కడ లభించదు. కోడి తన పిల్లలను రెక్కల క్రిందకు ఏలాగు చేర్చుకొని సంరక్షించును, అలాగు దేవుడు మనలను సంరక్షించును. ఇది ద్వితీయోపదేశ కాండములో 32వ అధ్యాయం 11వ వచనములో రాయబడినటువంటి మాట. ఇది రెండవ విషయం అండి. మూడవ విషయము శత్రువుల ప్రయత్నాలు. ఈ కీర్తనలో నుండి 10వ వచనము నుండి 12వ వచనము వరకు కలిగిన వాక్య భాగములో ఆ వాక్య భాగం నుంచి మనము గ్రహించాల్సింది శత్రువుల ప్రయత్నాలు. శత్రువులు కఠిన హృదయులై దావీదును సంహరించవలెనని ఏ విధముగా ప్రయత్నించుచున్నారో ఈ వాక్య భాగమునందు దావీదు వివరించుచున్నాడు. కొదుమ సింహము వలె కనిపెట్టియున్నారు, సమయము చూసి సంహరింపవలెనని పొంచియున్నారు. ఇది మూడవ విషయము. నాలుగవ విషయము 13వ వచనము నుండి 15వ వచనము వరకు కలిగిన వాక్య భాగము ద్వారా విడుదల కొరకైన ప్రార్థన. విడుదల కొరకైన ప్రార్థన. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షించుమని దేవుని ప్రార్థించుచున్నాడు. దేవుని ఖడ్గము ముందు ఎవరు నిలవలేరని దావీదు ఎరిగి విడుదల కొరకు ప్రార్థించుచున్నాడు. లోకస్తులు ధనమును, బలమును, స్వనీతిని నమ్ముకొని అతిశయిస్తారు.
అవి వారికి నిజమైన సుఖ సంతోషములను ఇవ్వవని ఎరిగి కూడా వాటినే నమ్ముకొనుట అవివేకము. దావీదు దేవుని నమ్ముకొని ఆయనే నిజమైన సుఖ సంతోషము ఇవ్వగలడని తెలుపుచున్నాడు. దావీదు నీతిని ఆశ్రయించి నీ ముఖ దర్శనము చేసెదనని సెలవిచ్చుచున్నాడు. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చికొందును అని 15వ వచనములో తెలుపుటలో సూచన ప్రాయముగా పునరుత్థానమును గురించి ప్రస్తావించుచున్నట్లు కనబడుచున్నది. కాబట్టి ఈ కీర్తన నీ రెక్కల మాటున నన్ను దాయుము అనే అంశముతో కీర్తనాకారుడు రాశాడు. దేవునితో దావీదుకున్న గొప్ప సంబంధమును గురించి తెలిపాడు. శత్రువుల నుండి కాపాడమని ప్రార్థన చేశాడు. శత్రువుల ప్రయత్నాలను ప్రభువునకు దేవునికి తెలిపాడు. విడుదల కొరకైన ప్రార్థనను వేడుకొన్నాడు. అటువంటి కృప, ధన్యత మనం కూడా దేవుని మీద ఆధారపడి దేవుని రెక్కల మాటున మనలను మనం దాచుకునేటట్లుగా ప్రార్థనా జీవితమును కలిగి ఉండాలని ప్రభు పేరిట కోరుతూ ఆ కృప మనకందరికీ దేవుడు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.